అందరికీ నమస్తే అండి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సభలకు సిద్ధమవుతున్నారు, జనంలోకి వెళ్ళడానికి సిద్ధమవుతున్నారు. మేమంతా సిద్ధం అనే పేరుతో ఈ నెల 26 లేదా 27వ తేదీ నుంచి ఆయన ఒక 20 రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేయడానికి రెడీ అవుతున్నారు. రోజుకు ఒక జిల్లాలో బస్సు యాత్ర, బహిరంగ సభలు. బస్సు యాత్ర జరుగుద్ది, మధ్యలో బహిరంగ సభలు పెడతారు. ప్రతిరోజు ఒక బహిరంగ సభ ఉంటుంది. అలా 20 బహిరంగ సభలు. అలాగే మధ్యలో ప్రజలతో రకరకాల వర్గాలతో మమేకం అవ్వడం, వాళ్ళతో మాట్లాడడం, ఇవన్నీ కూడా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్ళడం కొత్త కాదు. జగన్మోహన్ రెడ్డి గారు పరదాలు లేకుండా, బారికేడ్లు లేకుండా జనంలోకి వెళ్ళడం కొత్త. సో ఆయన 2019లో సీఎం అయిన తరువాత ఏ చిన్న ప్లేస్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఈవెన్ 10 కిలోమీటర్లు జర్నీ చేయాలన్నా హెలికాప్టర్లోనే వెళ్ళారు కదా, మనందరికీ తెలుసు ఆ విషయం. 10 కిలోమీటర్ల జర్నీ కూడా ఆయన హెలికాప్టర్నే వాడారు, ఆన్ రోడ్డు ఎప్పుడూ వెళ్ళాల. అలాగే ఆయన సొంత నియోజకవర్గంలో కూడా ఆయన ఎక్కడికైనా రోడ్డు మీద వెళ్తే రోడ్లకి ఇరువైపులా బారికేడ్లు పెట్టి జనాల్ని కంట్రోల్ చేసేవాళ్ళు. అలాగే ఎక్కడికక్కడ పరదాలు కట్టేసేవాళ్ళు పక్కన, ఏది కనిపించకుండా, ఎవరు కనిపించకుండా. ఇవి ఈ 5 ఏళ్ళు జరిగినవి ఇవే. సో మొదటిసారిగా ఆయన బారికేడ్లు లేకుండా, పరదాలు లేకుండా జనంలోకి వెళ్ళాలి. ఎన్నికల ప్రచార సభలంటే బారికేడ్లు పరదాలు పెట్టరు, ఆ సినిమా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆయన జనంలోకి వెళ్ళి గెలిచి మళ్ళీ సీఎం అయితే అప్పుడు పరదాలు పెట్టుకోవచ్చు, బారికేడ్లు పెట్టుకోవచ్చు, అడ్డంగా గోడ అయినా కట్టేయచ్చు. మళ్ళీ రెండోసారి గెలిచాక, మొదటిసారి గెలిచాక బారికేడ్లు పెట్టారు, రెండోసారి గెలిచాక గోడలు కట్టేయండి రోడ్ల పక్కన జనం రాకుండా, ఎందుకంటే రెండుసార్లు గెలిచాం కదా. సో మూడోసారి గెలిచాక ఇంకేమైనా చేయొచ్చు, ఇల్లే పూర్తిగా తీసేయచ్చు, అది వేరే విషయం. సో అంటే 5 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు 2019కి ముందు జనంలోకి వెళ్తున్నప్పుడు ఈ చర్చ లేదు, ఇటువంటి చర్చ లేదు. అప్పుడు ఆయన ఒక మాస్ ఐకాన్, మాస్ హీరో. పొలిటికల్గా ఆయన జనంలోకి వెళ్తే జనం విపరీతంగా వచ్చేవాళ్ళు, జగనన్న జగనన్న అని. సో ఇప్పుడు అది లేదు. ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వెళ్తే ఈ బారికేడ్లు ఏంటి, ఈ పరదాలు ఏంటి, ఇంత హయ్యర్ సెక్యూరిటీ ఏంటి, ఇంత అతే ఏంటి అని అనుకునేవాళ్ళు. అని ఇన్నాళ్ళు ఎంతో అపఖ్యాతి మూటగట్టుకున్నారు, ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. సో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు బారికేడ్లు పరదాలు లేకుండా ఇప్పుడు ఎన్నికల ప్రచారం నిమిత్తం ఈ 55 రోజులు అలాగే వెళ్ళాలి. ఇప్పుడు మేమంతా సిద్ధం అనే బస్సు యాత్ర చేసినా, బహిరంగ సభలు పెట్టినా, బస్సులో జనం ముందుకు వెళ్ళినా, లేదా ఆ తర్వాత రోడ్ షోలు చేసినా, క్యాంపెయినింగ్ చేసినా, ఏం చేసినా సరే జనం వస్తారు. వెహికల్ ఉంటే రోప్ పార్టీ ఉంటుంది తప్ప ఇంకేమీ ఉండదు. రోప్ పార్టీ ఉంటుంది ఒకటి, మధ్యలో ఆయన వెహికల్ ఉంటుంది, చుట్టూ ఒక రోప్ వే ఉంటుంది, రోప్ పార్టీ ఉంటుంది. రోప్ పార్టీకి ఒక 20 మంది పోలీసులు ఉంటారు, ఆ చుట్టూ జనం ఉంటారు. సో ఇప్పుడు ఇంతకుముందు ఆ రోప్ పార్టీ ప్లేస్లో బారికేడ్లు వచ్చేవి, అటు ఇటు బారికేడ్లు ఉండేవి.
అంటే ఆయన రాజకీయ నేతగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు, సీఎంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారు కాదు కదా. ఆయన సీఎం అయినా రాజకీయ నాయకుడే. సో ఎన్నికల ప్రచారంలో జనం దగ్గరకు వెళ్తున్నప్పుడు లేని బారికేడ్లు సీఎంగా ఉన్నప్పుడు ఎందుకు వస్తున్నాయి? సీఎంగా ఉన్నప్పుడు పారదర్శకత, జవాబుదారీతనం ఎక్కువ ఉండాలి. మరి అలాంటప్పుడు ఈ బారికేడ్లు ఎందుకు? నిజంగా భద్రత కోసం అని చాలామంది అనుకోవచ్చు. భద్రత కోసం బారికేడ్లు పెట్టాల్సిన అవసరం ఉందా? భద్రత కోసం పరదాలు కప్పాల్సిన అవసరం ఉందా? ఎక్కడైనా అలా జరుగుతుందా? ఎక్కడైనా అలా జరిగిందా? చెట్లు కొడతారా ఎక్కడైనా? సో ఇది ఆలోచించాల్సిన అంశం. సో మరి ఇప్పుడు వెళ్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, వీలైతే జనం అంతా అదే అడగండి, సార్ జగన్మోహన్ రెడ్డి గారు, సార్ సీఎం గారు, మీరు మా ఏరియాకు పలానా టైంలో వచ్చారు, కానీ అప్పుడు ఎందుకు బారికేడ్లు వేశారు, ఇప్పుడు ఎందుకు వేయలేదు అని అడగండి. సో అప్పుడు బారికేడ్లు వేయడం తప్ప, ఇప్పుడు వేయకపోవడం తప్ప అని అడగండి. అప్పుడు ఎందుకు పరదాలు కప్పారు, ఇప్పుడు ఎందుకు కప్పలేదని అడగండి. ఇప్పుడు ఎన్నికలు కూడా ఉంది కాబట్టి, ఇప్పుడు ఆయన ఓట్లు అడగడం కోసం వస్తున్నారు కాబట్టి బారికేడ్లు వేయరు, పరదాలు కప్పరు. సో జనం ఇక్కడ ఆలోచించాలి. అంటే పవర్ వచ్చిన తర్వాత దాన్ని ఎలా యూజ్ చేశారు, పవర్ కోసం జనంలోకి వస్తున్నప్పుడు ఏ విధంగా వస్తున్నారు అనే మార్పు గమనించాలి. ఒకే వ్యక్తి, ఒక పార్టీ అధినేత, అధినేతే సీఎం, సీఎంఏ అధినేత, ఒకే వ్యక్తి అప్పుడు ఎలా వస్తున్నారు, ఇప్పుడు ఎలా వస్తున్నారు? మరి చంద్రబాబు నాయుడు గారు లేదంటే ఇంకో సీఎం గారు, స్టాలిన్ గారు జనంలోకి వెళ్తున్నప్పుడు బారికేడ్లు వేస్తున్నారా? నాకు తెలిసి ఇట్లా పరదాలు కప్పుతున్నారా? నాకు తెలిసి కప్పట్లా. చంద్రబాబు నాయుడు గారు గతంలో సీఎంగా చేసినప్పుడు అలా చేశారా? నాకు తెలిసి చేయలే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అలా చేశారు? సో అదే ఇప్పుడు ఇబ్బంది వైసీపీకి, అదే ఇప్పుడు సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా. మీరేమంటారు? మీ ఉద్దేశం కూడా కామెంట్ చేయండి ఒకసారి. Thank you.